కోల్కతాలో డాక్టర్ మౌమిత ఘటనపై దోషులను తక్షణమే ఉరిశిక్ష విధించాలని కోరుతూ సామాజిక కార్యకర్త రుక్కు సయ్యద్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఆదివారం రాత్రి రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్ద ప్రముఖ న్యాయవాది పద్మావతి భావరాజు, బీజేపీ మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి అధికార లక్ష్మి, ప్రముఖ న్యాయవాది వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ నాయకురాలు అంగర సత్యప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్షణం దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కోల్కతాలో డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచారం, హత్యను యావత్ దేశమంతా తీవ్రంగా ఖండించాలని డిమాండ్ చేశారు. ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు కలిగి ఒక డాక్టర్గా సమాజానికి ఎంతో విలువైన సేవలు అందించాల్సిన మౌమిత జీవితం ఈ విధంగా ముగిసిపోవడం చాలా బాధాకరంగా, హృదయ విదారకరమని అన్నారు. ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన వారిని కఠినంగా శిక్షించాలని, వెంటనే దర్యాప్తు జరిపి దోషులను కఠినంగా శిక్షించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలేజీ విద్యార్థులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
We want justice. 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 Women. Respect women. Respect women. Save girl child. Save girl child. Respect girl child. Respect girl child. Save women. Save women. Save girl child. Save girl child. We want justice. We want justice. We want justice. We want justice. Justice. We want justice. Save girl child. Save girl child. Save women. Save women. We want justice. We want justice. We want justice. We want justice.
Placards వెనకాల పెట్టండి. మీరు డ్రెస్ తగలకుండా పట్టుకోండి, సరేనా?
Want justice. We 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 want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We
Justice! We want justice! We want justice! We want justice! We want justice!
భారతదేశంలో పుట్టడం నిజంగా మా అదృష్టం అనుకునేవాళ్ళం అండి ఇది వరకు. కానీ రానున్న రోజుల్లో మాత్రం ఆడదానికి పూర్తిగా అన్యాయమే జరుగుతుంది. ఆ రే- అంత దారుణంగా రేప్ చేసి ఒక అమ్మాయిని చంపడం అనేది చాలా దారుణం అండి. ఇది భరతమాతకి జరిగిన అవమానమే. మా- మాలాంటి తల్లులు పిల్లల్ని ఎలా బయటకు పంపించుకోగలమండి? మేడం మాట్లాడినట్టు చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలండి. నేను అదే కోరుకుంటున్నానండి. ప్రజలందరూ మా మా ప్ర- మా ఇప్పుడు ఇంతమంది ఈ పాప ఇలాంటి పిల్లల మీద కూడా రేప్ అటెంప్ట్ జరుగుతున్నాయి. బయటకు పంపాలంటేనే భయంగా ఉంది. రక్షణ లేదండి ఈ దేశంలో ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి, ముసలాళ్ళకి కూడా రక్షణ లేదు. అప్పుడే పుట్టిన పిల్ల దగ్గర నుంచి అరవై ఐదు సంవత్సరాల మహిళ వరకు రక్షణ లేకుండా పోయింది. ఆ చట్టాలు అమలు చేయాలి. ఇందాక మేడం చెప్పిన అన్ని వాస్తవం అండి.
రాజమండ్రిలో సో చాలా కాలేజెస్ నుంచి చాలా యూత్ ఎంటర్టైన్మెంట్ చేసే people and doctors, social activities, event managers ప్రతి ఒక్కరు రాజమండ్రి నుంచి ఈ ప్రొటెస్ట్ లో పాల్గొనడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇనిషియేటివ్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, ఆ, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి మన ప్రపంచంలో. గంటకొకటి, నిమిషానికి ఒకటి జరుగుతుంది. అసలు కోల్కతాలో జరిగిన ఈ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇమీడియట్ యాక్షన్ రావట్లేదు. ప్రొటెస్ట్ చేస్తున్నారు కరెక్టే, ప్రొటెస్ట్ చేస్తున్న దానికి వెంటనే వాళ్ళు ఇమీడియట్ యాక్షన్ ఎక్కడ రూల్స్ పాస్ చేయట్లేదు. గవర్నమెంట్, సీఎం కూడా, మమతా బెనర్జీ కూడా ఇంకా దీని మీద ఇంకా స్పందించలేదు. జస్ట్ ఉమెన్స్ అందరూ ఫ్రీగా ప్రొటెస్ట్ చేయొచ్చు అని మాత్రమే ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అండ్ అందరూ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆ అమ్మాయి డాక్టర్ మమిత డాక్టర్ కల మాత్రమే కాదు, ప్రతి ఒక్క ఆడదాని కల. ఇ- ఇలాంటి క- ఇలాంటి ఎవరు బయట తిరగలేరు. తల్లైనా, అమ్మైనా, చెల్లైనా ఎవ్వరు తిరగలేరు అసలు. అసలు ఇలాంటి నీచుల్ని ఆ, జైలుకి తీసుకెళ్లి ఆ, కన్నా షూట్ ఎట్ సైట్ ఆర్డర్ ఇచ్చేసి కాల్చేసి చంపేయాలి. చెప్పండి, కాల్చేసి చంపాలి, చంపాలా లేదా? మీరందరూ ఇనిషియేషన్ తీసుకుంటారా లేదా? గవర్నమెంట్ అర్జెంట్ గా దీని మీద అర్జెంట్ గా దీని మీద ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి. ఇది చాలా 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 బాధాకరమైన విషయం. ఒక అమ్మాయిని రేప్ చేసి చంపారు అన్నది చాలా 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 దారుణం. అసలు మాకు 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 ఇలాంటి అవసరం, మాకు ఇలాంటి దుస్థితి రాకూడదు. అసలు సొసైటీలో ఆడది ఇన్ని రంగాల్లో అన్- ఆడది బయటకు వెళ్తుంది. ఇలాంటి.
ఒకే ఒక ముద్దాయిని పట్టుకున్నాము. అతను కూడా ఫారెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారము మనకి ఇచ్చినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా చూసాల్వ్ అయి ఉన్నారన్నారు. వారందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? మనం ఎందుకు ముద్దాయిల్ని పట్టుకొని విచారించలేకపోయాము? విచారించిన పేరని చెప్పి చెప్పడము జరుగుతా ఉన్నది. కానీ ఈ అమ్మాయి విషయము జరుగుతూ ఉంటది. ట్రయల్ టైం ఆ అమ్మాయికి శాంతి కలగాలి అని అంటే ఇమీడియట్ గా చాలా తక్షణమే దీనికి కరస్పాండింగ్ గా ఏమి రూల్ అయిన ప్రొటెక్షన్ ఉండాలి. ఇప్పుడు వాళ్ళందరూ చెప్తుంది ఏంటండి, నిజం వాస్తవం. నేను ఒక డాక్టర్ తల్లిగా కూడా చెప్తున్నాను, వారికి ఎక్కడ ప్రొటెక్షన్ రూమ్స్ కానీ వాష్ రూమ్స్ కానీ సెక్యూరిటీ లేని సిబ్బంది కూడా లేకపోతే వారు పనిచేయడం జరుగుతూ ఉన్నది. ఈ కేసుతో పాటు సమానంగా వారు రూల్స్ ఫ్రేమ్ చేసి ఈ అమ్మ ఒక జీవో రూపం.